19th Asian Games 2022 pandemic వల్ల మొన్న 2023 23rd September నుంచి 8th October వరకు జరిగింది చైనాలోని హ్యాంగ్జౌలో. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మొదటిసారి భారతదేశానికి దాదాపుగా 107 మెడల్స్ రావటం అనేది భారతీయులంతా గర్వపడాల్సిన విషయం. ఇందులో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి 13 మంది రిప్రజెంట్ చేశారు. అందులో 8 మందికి 11 మెడల్స్ రావటం జరిగింది. సో ఇది నభూతో నా భవిష్యత్. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజే మరి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కోనేరు హంపి, ఎర్ర జ్యోతి అలాగే అనూష ముగ్గురు కలవటం జరిగింది. సో వాళ్ళు అక్కడ జరిగిన విశేషాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళకి రావాల్సిన ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ప్లేయర్స్ అందరికి కూడా 4,29,00,000 రూపాయలని రిలీజ్ కూడా నిన్ననే చేయటం జరిగింది. సో వారికి స్పోర్ట్స్ పరంగా వాళ్ళు గేమ్స్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా ప్రాక్టీస్ అప్పుడు కానీ ప్రభుత్వం తరఫున ఏ సహాయ సహకారాలు కావాలన్నా, అలాగే శాప్ ఎండి గారు ఉన్నారు కాబట్టి శాప్ ఎండికి, అలాగే ఆ క్రీడా మంత్రిగా నేను ఉన్నాను కాబట్టి నాకు కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికి కూడా తెలుసు, చెస్ చాలా బాగా ఆడతారు. సో కోనేరు హంపి గారిని చూసిన తర్వాత సో చెస్ గేమ్ని కూడా మనం విస్తృతంగా స్టార్ట్ చేయండి, మన శాప్ ద్వారా పెట్టించండి టోర్నమెంట్లు అని కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఫస్ట్ టైం కలిసారంట, చాలా ఎగ్జైట్ అయ్యారు జగన్ గారిని చూడగానే. చాలా బాగా పలకరించి వారితో వారి పుట్టిన ప్లేస్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు ఏ ఏజ్లో ఈ గేమ్ ఇంట్రెస్ట్ వచ్చింది స్టార్ట్ చేశారని చాలా ప్రేమగా ఒక బ్రదర్ లాగా మాట్లాడించడం జరిగింది. సో స్పోర్ట్స్కి ఎప్పుడూ కూడా సపోర్టివ్గా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర ద్వారా పిల్లలందరిలో ఉన్న టాలెంట్ని, క్రీడల్లో ఉన్న వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకురావడానికి ఒక పెద్ద ప్రోగ్రామ్ని కూడా డిజైన్ చేయడం జరిగింది. సో మన వాళ్ళందరూ కూడా ఆడుదాం ఆంధ్రాలో పాల్గొని పిల్లలందరినీ కూడా ప్రోత్సహించాలి, విలువైన వారి యొక్క మెసేజ్ని కూడా పిల్లలకి ఇవ్వాలని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషంగా ఒప్పుకోవడం జరిగింది. సో స్పోర్ట్స్కి మంచి రోజులు వచ్చాయి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత. సో ఇక మెడల్సే మెడల్స్.